ఈ రోజు దర్శి నియోజకవర్గంలోని ఇటీవల నూతనంగా ప్రారంభించిన ఎంఎస్ఎంఈ పార్కు వద్ద ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మొక్కలు నాటిన దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, కన్నతల్లి లాంటి పుడమ తల్లిని కాపాడుకుందాం, పర్యావరణ పరిరక్షణను ప్రతి ఒక్కరం బాధ్యతగా తీసుకుందాం, ప్రకృతికి హాని కలిగించే ప్లాస్టిక్ ను విడనాడదాం. ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో వన మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుందన్నారు. ఇందులో భాగంగా రాష్ట్రంలో ఒక్కరోజే రికార్డు స్థాయిలో కోటి మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. వన మహోత్సవంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములమవుదాం, మన పర్యావరణాన్ని మనమే కాపాడుకుందాం. మన దర్శి నియోజకవర్గంలో కూడా ప్రతి ఇంట్లో, ప్రతి గ్రామంలో, ప్రతి పల్లెలో, పట్టణంలో, ప్రతి సందర్భంకు మన ఇంట్లో ఒక బర్త్డే అయినా, మన ఇంట్లో ఒక బారసాలైనా, మన ఇంట్లో ఒక పెళ్ళైనా గుర్తుగా ఒక మొక్క నాటండి. ఆ మొక్క మన ప్రాణాలను రక్షిస్తుంది, పర్యావరణాన్ని పరిరక్షిస్తుంది. ఒక వైద్యురాలిగా మీ అందరికీ మరీ మరీ చెబుతున్నాను, మొక్కలు పెంచండి, భవిష్యత్ తరాలను కాపాడండి. అందరికీ ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని ఆమె ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో దర్శి మండల ఎంపీడీఓ కృష్ణమూర్తి, ఏపీడీ లలిత కుమారి, దర్శి మండల పార్టీ అధ్యక్షులు మారెల వెంకటేశ్వర్లు, దర్శిపట్న టీడీపీ అధ్యక్షులు చిన్న, నియోజకవర్గంలోని వివిధ హోదాల్లో ఉన్న కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.